బీజేపీ పార్టీని వదిలి ఆ పార్టీ 21వ division BJP party incharge Mudumbai Karthik బీఆర్ఎస్లో మంగళవారం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ సమక్షంలో వారు పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గంగుల పార్టీ కండువా కప్పి వారిని పార్టీలోకి ఆహ్వానించారు.
అందరికీ నమస్కారం. నా పేరు ముడుంబై కార్తిక్. నేను తెలంగాణ ప్రైవేటు ఉద్యోగుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ karimnagar జిల్లా చైర్మన్గా గత 15 సంవత్సరాల నుంచి వ్యవహరిస్తున్నాను. 15 సంవత్సరాల క్రితం కూడా నేను మన టీఆర్ఎస్ దాంట్లో 10 సంవత్సరాలు క్రియాశీలకంగా పనిచేసి లాస్ట్ 3 ఏళ్ల క్రితం ఎంపీ గారి ఎలక్షన్స్ బిఫోరు బీజేపీలో జాయిన్ అయ్యాను. 21వ డివిజన్ మాది, విద్యానగర్కు సంబంధించి నేను అక్కడే పుట్టి పెరిగాను. గత కొంతకాలంగా ఎంపీ గారి ఎలక్షన్స్ బిఫోరు మనం హిందుత్వంలో ఉన్నాం కాబట్టి ఏదైనా డెవలప్మెంట్ అవుతుంది, ఇంకా మంచి అభివృద్ధి ఉంటుందని చెప్పేసి నేను బీజేపీలో పార్టీలో జాయిన్ అయ్యాను. కానీ అక్కడ అభివృద్ధి కాదు కదా, అసలు పట్టించుకున్న నాదుడే లేదు బీజేపీ పార్టీలో. అది నన్ను తీవ్రంగా కలిచివేసింది. ఎంపీ గారి ఎలక్షన్స్ అప్పుడు కూడా మేము చాలా విద్యానగర్లో ఇంటింటికి తిరుగుతూ భారీ మెజార్టీతోటి వారిని గెలిపించుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల అసలు కార్యకర్త కాదు కదా, అసలు బీజేపీ పార్టీలో ఎవరిని మొత్తం విస్మరించడం జరిగింది. దాంతో నేను కొంచెం కలత చెంది మనం మళ్ళీ తిరిగి నా పుట్టినిల్లు అనేటువంటి మా బీఆర్ఎస్ పార్టీకి, టీఆర్ఎస్ పార్టీకి నేను జాయిన్ అవ్వడం అయింది. చాలా సంతోషం. మా డివిజన్ కోరిక, ప్రజల కోరిక మేరకు మరియు మిత్రుల కోరిక మేరకు ఈరోజు అన్నగారి సమక్షంలో మేము జాయిన్ అయినాం, కమలాకర్ అన్న సమక్షంలో. మళ్ళీ ఈ 21వ డివిజన్కి సంబంధించి ఎవరైతే బీఆర్ఎస్ అభ్యర్థి మా చల్లా హరిశంకర్ అన్న ఉన్నారో వారిని ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలిపించుకొని వారిని మేయర్గా, karimnagar మేయర్గా గెలిపించుకోవడమే బాధ్యతగా మేము నా వంతు కృషిగా నేను నా మిత్రులతో పాటు నా కుటుంబ సభ్యులతో పాటు నేను 100% నేను పనిచేసి అన్నను గెలిపించుకుంటామని చెప్పేసి ఈ విధంగా మాటిస్తున్నాను.